చాలా డెడికేటెడ్గా మీ ప్రొఫెషన్ మీరు లాక్కొస్తూ ఉన్న టైంలో మీ వివాహం ఎలా అయింది kavitha గారు?
మా బ్రదరు చనిపోవడంతో మా whole family became upside down. నాకు sixteen and sixteen years sixteen and half ఉంటుంది. వాడికి ఫిఫ్టీన్ ఇయర్స్. ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోతే ఇమ్మీడియట్లీ మా మదరు యాక్టింగ్ మానేయమని చెప్పారు.
మానేమన్నారు?
మానేయమని చెప్పారు.
ఎందుకు యాక్టింగ్కి దానికి ఏంటి సంబంధం?
She is collapsed she collapsed. అమ్మ, నేను నిన్ను ఎవరితో పంపించను, the field is not really good, నీకు నువ్వు పిచ్చిదానివి, నీకేమీ తెలీదు, నీకు మా మాట్లాడడమే తెలీదు, ఏది ఎలాగో తెలీదు, నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి, నిన్ను నేను పంపించను ఒక్కదాన్ని, నేను రాలేను. నాకు she was collapse actually. అందరము కొలాప్స్ అయ్యాము. Only one brother and three sisters. Very disaster యాక్సిడెంట్లో చనిపోవడం అనేది, నేను కూడా అప్పటి వరకు ఉన్నది ఫాస్ట్గా వెళ్ళే బండి, ఎడ్ల బండికి కాలు విరిగిపోతే కుంటుకుంటూ వెళ్తుంది కదా, ఆ ప్రాసెస్లో. అండ్ సమ్హౌ మా బ్రదరు నేను చాలా క్లోజ్.
హ్మ్.
ఎక్కడో ఒక చోట మనకి తెలియకుండా బ్రేక్స్ పడుతూ ఉంటాయి, బ్రేక్స్ పడతాయి.
హ్మ్. అన్‌హీల్డ్ పెయిన్. అవును.
That is life.
హ్మ్.
చాలా విషయాలు చెప్తే మీరు షాక్ అవుతారు. సో మా బ్రదరు ఇలాగ అయిన తర్వాతే మా మదరు వద్దు, ఆపేసేయ్, ఊరు వెళ్ళిపోదాము, విలేజ్ వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి నీకు పెళ్ళి, అక్కకు పెళ్ళి అయిపోయింది కదా, నీకు పెళ్ళి చేసేస్తాను, నా వల్ల కాదు. మెయిన్గా ఏంటంటే నేను మా బ్రదర్ చాలా క్లోజ్. లైఫ్లో ఇష్టమైన వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారు.
హ్మ్.
అందుకనే ఎవరిని ఎక్కువ ప్రేమించకూడదు, ఇష్టపడకూడదు.
ఒప్పుకుంటా.
అది వెరీ పెయిన్ఫుల్. సో చాలా తమ్ముడు తర ఇది ఇష్యూ తర్వాతే, బట్ మూవీస్ ఏమో కుప్పల్లాగా పడిపోతున్నాయి నాకు. కుప్పలు అంటే ఆ, మీకు నే- సంవత్సరానికి ఐదు సినిమాలంటే నాకు ఇరవై, పదిహేను నుంచి ఇరవైకి వచ్చేసాయి. ఎక్కడ చేయాలి చెప్పండి? ఒక రోజు త్రీ షిఫ్ట్లు హీరోయిన్.
మ్మ్. కష్టం కదా.
ఏవిఎం స్టూడియోలో నేను ఉన్నానంటే ఫస్ట్ ఫ్లోర్ తమిళ్ అవుతుంది, సెవెంత్ ఫ్లోర్లో తెలుగు అవుతుంది, మళ్ళీ ఇంకో ఫ్లోర్లో ఇంకోటి. అదే స్టూడియోలో నా కోసం డబ్బింగ్లు. కొంచెం ఇంకొక ఆర్టిస్ట్ క్లోజప్ తీస్తున్నారంటే
కొంచెం ఒక సీన్ చెప్పండి వచ్చి.
అమ్మ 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 డబ్బింగ్, ప్లీజ్ డబ్బింగ్, డబ్బింగ్. ఆ కారు తిరుగుతూనే ఉంటుంది ఆ మూడు ఫ్లోర్లకి. ఇంకా ఇం- చూడాలి మీరు. అక్కడికి వెళ్ళమ్మా అంటే చాలు, రమరమరమని అక్కడే అక్కడ బయటకు వచ్చేటప్పటికే అది లాగి ఇది లాగేసి ఫటఫట ఫటఫట డ్రెస్ చేంజ్లు అంత fast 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 చేసి వెళ్ళిపోయేదాన్ని. సో అలాగా twenty two hours in a day.
మ్మ్.
టూకు పడుకుంటే ఫోర్కి లేచేదాన్ని. సో అమ్మ ఇలాగా అనేటప్పటికీ ఇంకా
ఎంత కష్టపడ్డారు తల్లి. అప్పుడు అరేంజ్ మ్యారేజా?
ఇంకా అంటే ఈ ఇది తర్వాత మేమందరం మా తమ్ముడి ఫ్రెండ్స్ ఒక టీమ్, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అండ్ మేమందరం కలిసి సింగపూర్ వెళ్ళామన్నమాట.
మ్మ్.
వెళ్తే there my brother's friend family is close to my husband.
Hmm.
So అలాగా ఆయన ఇంటికి వెళ్ళడము, లేకపోతే ఆయన ఆఫీస్కి ఇట్లా ఆ, ఒకసారి డిన్నర్కో దేనికో వెళ్ళినప్పుడు ఆయన మరి ఆయన ఇష్టపడ్డారేమో నాకు తెలీదు. నాకు ఈ లవ్వులు గివ్వులని నాకు తెలీదు. నాకు అది I love you చెప్పడం కూడా చేత కాదు. నేను I love you చెప్పింది ఒకటే మా ఆయనకి పెళ్ళైన తర్వాత.
మ్మ్.
అంటే I don't believe in in that.
Right.
నాకు ఆహ్, ఆహ్, ఎవరినో చూసి ప్రేమించేయాలి, ఆ ప్రేమ అని ఎప్పుడు ఫోకస్ ఎలా ఉండేది అని అంటే, నాకు అమ్మకి నాన్నగారికి ఒక ఇల్లు కొనాలి, తమ్ముడికి ఒక ఇల్లు కొనాలి, అక్కకు ఒక ఇల్లు కొనాలి, చెల్లికి ఒక ఇల్లు కొనాలి, అందరికీ బోల్డ్ సం డబ్బు సంపాదించి అందరూ కంఫర్టబుల్గా ఉండాలి అని అప్పుడు నా మైండ్. అలాగే నా సినిమాలన్నీ హండ్రెడ్ డేస్ ఆడాలి, నా ప్రొడ్యూసర్కి బోల్డ్ డబ్బులు రావాలి. ఎప్పుడూ నాకు ఏమంటారు? ఎంతోమంది లవ్ లెటర్స్ ఇచ్చారు నాకు షూటింగ్ టైంలోని. ఎంతోమంది I love you చెప్పారు. ఎంతోమంది రెడ్ రోసెస్ తెచ్చిచ్చారు. ఎంతోమంది ఆహ్, లైక్ they ఆహ్, ఇంకా మా మదర్ దగ్గరకి కూడా వచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఎంతోమంది ఆర్టిస్ట్, సీనియర్ ఆర్టిస్ట్ సన్స్ వచ్చి, సీనియర్ డైరెక్టర్ సన్స్ కూడా వచ్చి.
ఎవరన్నా పేర్లు చెప్పొచ్చు కదా మాకు.
ఆ! వద్దునండి.
మా బుద్ధి పోనిచ్చుకోవడం కాదు కానీ కాదు అంటే మాకేం లేదు.
అచ్చా! అలాగని కాదు.
ఇప్పుడు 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 నేను అడగడంలో యాక్చువల్లీ నేను గీత దాటాలని మీ చేత చెప్పించాలని కాదు, కానీ ఇప్పుడు మీరున్న స్టేజ్కి అవన్నీ స్వీట్ మెమరీస్ కిందే లెక్క.
అడిగా నేననేది అంటే అప్పుడు నాకు తెలీదు. నాకు మీరు లవ్ లెటర్ ఇచ్చారంటే తీసి అమ్మకే ఇచ్చేదాన్ని తీసుకెళ్ళి. అమ్మ అదో అక్కడ ఎర్ర చొక్కా వేసుకున్నారే ఆయన లవ్ లెటర్ ఏదో ఇచ్చారు చదువు అనేదాన్ని అని నా పాటికి నేను వెళ్ళిపోయేదాన్ని. వాళ్ళు ఇలా ఇలా కొట్టుకునేవాళ్ళు. అమ్మ ఇంక ఈ మహాతల్లి దగ్గర మనం ఏం మాట్లాడకూడదు అని మా అమ్మ ఇద్దరు ముగ్గురిని కొట్టారు కూడా.
కానీ సీనియర్ మీ కో యాక్టర్స్ ఎవరు ఇష్టపడలేదు మిమ్మల్ని?
కో ఆర్టిస్టులు ఎవ్ నేనా?
వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడం
ఆలోచిస్తాను నేను మీరు చెప్పిన తర్వాత. కో ఆర్టిస్టులు నన్ను పెళ్లి చేసుకుంటానని అందరికీ నేను ఇష్టం. పెళ్ళి I love you, I like you అటువంటిది ఎప్పుడు నాకు మేబీ ఏమంటారు, నన్ను చూసేసి వెంటనే మా అమ్మని గుర్తొచ్చేసి వద్దంటారు అనుకుంటారేమో.
చెప్పలేదు. అదే అర్థమైంది అర్థమైంది.
అది కాదండి, మీకు లవ్ లెటర్ ఇవ్వాలి అని నేను అనుకున్నప్పుడు బాబోయ్ పులి, రమణమ్మ, సింహం బాబోయ్ అనుకోని ఇవ్వలేదో ఏమో మరి, ఉండొచ్చు కదా.
అవును
ఇచ్చిన వాళ్ళకి అమ్మ సెట్లో ఇప్పుడు ఇప్పుడంటే ఇన్ ఇండస్ట్రీ డైల్యూటెడ్. అప్పుడు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఉండేది అన్నీ కోడంబాకము, వడపళనినే. So you know it is like we ఒక జాయింట్ ఫ్యామిలీ లాగే అది.
కరెక్ట్, అవును.
సో కాబట్టి ఆ ఇష్యూ రాలేదు. ఎక్కడో మాత్రం ఎవరో ఒక పేపర్లో నాకు రజనీకాంత్కి పెళ్ళయిందనేసారు. ఒక నక్కీరన్ నక్కీరన సినిమా ఎక్స్ప్రెస్.
మీకు
నాకు తమిళ్ పేపర్స్ బుక్స్ నేను చదవను కదా, రాశారు.
మీకు రజనీకాంత్ గారికి పెళ్ళైందని రాశారు.
నేను మోహన్ బాబు గారు మేమంతా సెట్లో అల్లు రామలింగయ్య గారు మేమందరం కూర్చొని ఉన్నాము. అయితే ఎవరో వచ్చి మోహన్ బాబు గారి చేతికి ఇచ్చారు. kavitha గారి అమ్మాయి ఆ పిల్ల kavitha ఇక్కడ ఉంది, ఏదో రజనీకాంత్ పెళ్ళయింది అని పేపర్లో ఇచ్చారు అని చెప్పి చూపించారు. పాపం మోహన్ బాబు గారు ఆ విషయంలోని మనం అప్రిషియేట్ చేయాలి. ఆయన చాలా కోప్పడ్డారు, ఎందుకు తను ఫుల్గా బిజీగా ఉండి ఏదో వర్క్ చేసుకుంటుందని. వెంటనే ఆ ప్రొడ్యూసర్ని తీసుకొని వెళ్ళారు.
అమ్మ, రాజా రా రాజా గారు అనుకుంటా, పెద్ద ప్రొడక్షన్ అది. ఆయన, మా మదరు, మోహన్ బాబు గారు వెళ్ళారు.
ఆఫీస్కి వెళ్ళి
ఆ, వెళ్ళి ఏదో మాట్లాడినట్టున్నారు. వాళ్ళు మరుపు అని నెక్స్ట్ వీక్ వేశారు.
సవరణ.
సవరణ అని చెప్పి, క్షమించాలి, ఇది ఒక మాకు ఎవరో చెప్పిన ఒక ఏమంటారండి,
రూమర్.
రూమర్ మీద మేము రాయాల్సి వచ్చింది, మేము సారీ అడుగుతున్నామని చెప్పేశారు. అదొక్కటి మాత్రం వచ్చింది.